Medchal జిల్లా చర్లపల్లి ఇంద్ర గృహకల్ప కాలనీలో సన్న బియ్యం పథకం కింద లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున బియ్యం పంపిణీ చేసిన కాంగ్రెస్ నాయకులు బొంతు శ్రీదేవి, సీతారాం రెడ్డి నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్ గాంధీ ఆలోచనలతో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ రంగాలలో సువర్ణ పాలనను సీఎం రేవంత్ రెడ్డి అందిస్తున్నారు. పేదలు సంపన్నులతో సమానంగా సన్న బియ్యం తినే విధంగా సన్న బియ్యంను అందించాలనే గొప్ప ఆలోచన సీఎం రేవంత్ రెడ్డి చేసి ఉగాది పర్వదినాన పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని గుర్తు చేశారు.
జై తెలంగాణ, జై కాంగ్రెస్. మరి ఈరోజు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం అనేది చరిత్రలో నిలిచిపోయే పథకం ఈ సన్న బియ్య పథకం. మరి పేద బడుగు బలహీన వర్గాల కోసం మరి ఎలక్షన్ ముందు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న సర్కార్ ఏదైనా ఉంది అని అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు అని తెలియజేస్తా ఉన్నా. మరి పేద బడుగు బలహీన వర్గాల కోసం మరి మొన్నటిదాకా దొడ్డు బియ్యం ఇస్తుండే, అనేక ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి. మరి సన్న బియ్యం ఇస్తా ఇస్తా అని మాటలకు మాత్రమే పరిమితమే. మరి మాట నిలబెట్టుకొని ఈరోజు మాటకు తగ్గట్టుగా మరి వచ్చిన 15 నెలల్లోనే సన్నబియ్య పథకం ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి చర్లపల్లి డివిజన్లో ఈ రోజు నుంచి మరి సన్న బియ్యం యొక్క పథకాన్ని మరి ప్రతి ఒక్క రేషన్ షాప్లో మరి పేదల కోసం, ముఖ్యంగా మా మహిళలు అయితే చాలా ఆనందంగా ఉన్నారు. గతంలో ఈ దొడ్డు బియ్యం అనేటివి మరి మేము బయట అమ్ముకుంటుండే, మెరగలు ఉంటుండే, మరి అన్నాన్ని వండుకుందాం అనుకున్నా కూడా ఉండలు ఉండలుగా ఉంటుండే, మరి కడుపు నొప్పి వస్తుండే. మరి మా కోసం ఆలోచించి మరి ఒక్క కిలో బియ్యం కొనాలంటే ఈరోజు 25 రూపాయలు. మరి మొన్నటికి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా మహిళల కోసమే చేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. పేదల కోసం ఆలోచించే ప్రభుత్వము. మరి ఇందిరమ్మ రాజ్యం రావాలని కలలు కంటే మరి ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక మరి పేదల కోసం ఆలోచించే ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ అని ఎంతో గర్వంగా కూడా తెలియజేస్తారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.